ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి 4వ తేదీన ఆదివారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మీరు ప్రాణంగా ప్రేమించినటువంటి ఏ వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారు, అలాగే రాశిలో జన్మించినటువంటి వీరి జీవితంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వీరి జీవితంలో ఎటువంటి అంశాలు అనేవి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందామండి. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేషరాశి వారికి ఒక విశిష్టమైన అత్యంత శక్తివంతమైన రహస్యమైన గుర్తింపు అయితే ఉంది. మిగిలిన 11 రాశుల కంటే ఈ రాశి వారు భిన్నమైన అత్యంత లోతైన ఈ రాశి. వీరి మనసు, వీరి వ్యక్తిత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడం సృష్టికర్త అయిన బ్రహ్మకు కూడా అంత సులభం కాదంటే అతిశక్తి కాదు. ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి కుజుడి యొక్క అంగాకురుడు, మంగళుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. గ్రహాలను సైనాధిపతి అని కుజుడు ధైర్యానికి, సాహసానికి, పొరపాటు, మట్టిమకు శక్తికి, రక్తానికి, భూమికి ప్రతీకగా నిలుస్తూ ఉంటాడు. అందుకే ఈ లక్షణాలన్నీ కూడా ఈ యొక్క మేషరాశి వారు స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. అపారమైన అంతర్గత శక్తి అగ్నిపర్వతంలో దాగి అయితే ఉంటుంది. దాని సరైన మార్గంలో సక్రమైన పద్ధతిలో ఉపయోగిస్తే అద్భుతాలు అయితే సృష్టించగలుగుతారు ఈ యొక్క మేషరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. చరిత్ర పుటాలను రాయగలరు, అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలరు. ఇక ఈ మేషరాశి వారు చూడటానికి చాలా ఆకర్షణీయంగా అందంగా కనిపిస్తూ ఉంటారు. వీరి ముఖంలో ఒక తెలియని ఒక తేజస్సు, వర్ణించలేని ఒక లక్ష్మీ కళ అయితే ఉట్టి పడుతూ ఉంటుంది ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారిది అని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా వీరి కళ్ళల్లో శక్తివంతమైన ఎదుటి వారి మనసుని ఎక్సెల చదివితే తీక్షణంగా సముద్రమంత లోతుగా ఉంటాయి. అందుకే మిమ్మల్ని చూసిన వారు ఇట్టే ఆకర్షితులు అవుతూ ఉంటారు. మీ వ్యక్తిత్వాన్ని, మీ వాకు చాతుర్యాన్ని, మీ ప్రవర్తనని దాసోహం అవుతారు. మీలో ఏదో తెలియని ఒక అయస్కాంత శక్తి అయితే ఉంటుంది. చాలామంది మీతో అంటూ ఉంటారు కూడా. ఇంతటి మంచి లక్షణాలను, అపారమైన దైవ అనుగ్రహం, ఆకర్షణమైన వ్యక్తిత్వం ఉన్నప్పటికీ కూడా మీ జీవితం ఎప్పుడూ పూల పాన్పు కాదు, అది ముళ్ళ బాట. బహుశా మీ అంత కష్టాలు, మీ అంత పరీక్షలు, మీ అంత అవమానాలు ఈ భూమి మీద మరెవ్వరు ఎదుర్కొని ఉండరు అని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని నిత్యం ఒక అగ్ని పరీక్షకు గురి చేస్తూ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీలో సహనం, ఓర్పు చేయటం వల్ల ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా వాటిని దాటుకునే శక్తి అయితే మీకు ఖచ్చితంగా అయితే ఉంటుంది. ఎందుకంటే ఆ భగవంతుడు మీకు శక్తి అనేది అంత ఇచ్చాడు కాబట్టి మీకు ఎన్ని కష్టాలు వచ్చినా, నాకు ఈ కష్టం వచ్చింది, నష్టం వచ్చింది, నాకు ఇలాంటి సమస్యలు వచ్చాయి, నన్ను రక్షించండి ఎవరిని కూడా మీరు అడగరు. ఎందుకంటే మీకు సహనం అనేది చాలా ఉండటం వల్ల ఎలాంటి కష్టాలైనా మాకే వస్తాయి, పోనీలే కష్టం తర్వాత సుఖాలు రావటం అది ఎవరికైనా సాధ్యమే కాబట్టి మనకు కష్టాల తర్వాత సుఖాలు ఉంటాయని సహనంతో ఓపికతో అయితే ఉంటారు ఈ యొక్క మేషరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక మిమ్మల్ని పరీక్షిస్తూనే ఉంటుంది. అయినా ఎన్ని పరీక్షలు పెట్టి భగవంతుడు మిమ్మల్ని ఎందుకు ఇంతలా కష్టపెడుతున్నాడు అంటే మిమ్మల్ని ఒక సాధారణ రాయి కాకుండా ఒక ప్రకాశవంతమైన వజ్రంలా తీర్చిదిద్దడానికి ఈ పరీక్షలన్నీ మీరు గ్రహించాలి. కొంతమంది మేషరాశిలో పుట్టిన వారి జీవితం పుట్టినప్పటి నుంచి ఒక పోరాటంతో మొదలవుతుంది. తల్లిదండ్రుల ప్రేమకు, తోబుట్టుల ఆప్యాయతకు పూర్తి స్థాయిలో నొచ్చుకొని వారు మీలో చాలామంది కూడా ఉంటారు. చిన్నతనంలోని బాధ్యతలు నెత్తి మీద పెట్టడం కోసం, కష్టం కోసం వంటివి అనుభవించి ఉంటారు. మీ బాల్యం చాలా వరకు బాధ్యతలు మధ్య కష్టాలు మధ్య నలిగిపోయి ఉంటుంది. అందుకే మీలో చాలామందికి కూడా పూర్తి స్థాయిలో బాల్యాన్ని ఆస్వాదించే అదృష్టం దక్కలేదు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారికి అయితే ఏ చిన్న అవకాశం వచ్చినా సరే ఆయుధాలంగా అయితే మార్చుకుంటూ ఉంటారు. అలాగే ఈ యొక్క మేషరాశి వారి వ్యక్తులకి ఏదైనా ఒక విషయం పైన కూడా పూర్తి క్లారిటీ, అవగాహన అనేది ఎక్కువగా ఉంటుంది. వీరి అతి చిన్న వయసు నుంచి కుటుంబం యొక్క బరువు బాధ్యతలని మోస్తారు. అందరూ ఆడుకునే వయసులో వీరు మాత్రం కుటుంబం కోసం కష్టపడి పెరిగారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారు చిన్న వయసు నుంచి ఎంతో డబ్బు ఉన్న కుటుంబంలో పుట్టి ఉండరు. ఎన్నో కష్టాలను, సమస్యలను ఎదుర్కొన్నటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి కష్టం విలువ అయినా సరే, మనుషుల విలువ అయినా సరే వీరికి అయితే బాగా తెలుసు. బంధాలకి, బంధుత్వాలకి చాలా విలువని కూడా ఇస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క మేషరాశి వారికి వ్యాపారం వీరికి కూడా అభివృద్ధి అనేది జరుగుతూ ఉంటుంది. వృత్తి యందు మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. వృత్తి ఉద్యోగం యందు వీరికి మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక వీరికి అనుకూలమైనటువంటి లాభదాయకమైనటువంటి శుభ్రప్రదమైనటువంటి కొన్ని మంచి గ్రహాలు అనేవి ఈ రాశి వారికి ఈ రోజున చాలా అనుకూలంగా అయితే ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు.
ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి శుభ్రప్రదంగా అయితే ఉండబోతుంది. ఇక మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయి. ఇక ఈ రాశిలో పుట్టిన వారికి అయితే ఇది వరకు ఉండే ప్రతి సమస్యకు కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయి. ఇప్పటి వరకు మీరు అనుభవిస్తున్న కష్టాలు, సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి తప్పకుండా విముక్తి అనేది పొందుతారు. ఇక ఇలాంటి చెడు ప్రభావాలు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా శుభప్రదమైనటువంటి జీవితం అనేది ఉండబోతుంది. ఇక వీరి జీవితంలో ఉండే కష్టాలు అన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయి. వీరికి గ్రహాల యొక్క అనుకూలత అనేది చాలా ఎక్కువగా ఉండటం వల్ల ఇలాంటి అద్భుతాలు అయితే మీరు ఖచ్చితంగా చూస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశి వారు ఇదివరకంటే మీకు మేలు జరిగితే అవకాశం అయితే ఉంది. ధైర్యంగా ముందుకెళ్తే సాగిపోండి. ఎక్కడైనా సరే కొన్ని ఫెయిలియర్ అనేవి ఉన్నా సరే అస్సలు ఆగిపోవద్దు. ఎక్కడంటే మన జీవితంలో చాలాసార్లు కూడా ఫెయిలియర్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటాం కదా. కానీ ఎప్పుడైతే మనం ఫెయిల్యూర్స్ వస్తూ ఉంటాయో అక్కడ మనం కూడా అక్కడే ఖచ్చితంగా పాస్ అవుతాం, అన్నిట్లో విజయం సాధిస్తామని గుర్తుపెట్టుకోవాలి. ఒక్కసారి మనం ఫెయిల్ అయితే జీవితం ఎప్పుడు కూడా ఫెయిల్ కాదని గుర్తుపెట్టుకోండి. ఇంకా ముందుకు సాగుతూ పోతేనే ఉండాలి. ఎన్ని రకాల సమస్యలు ఎదురైనా ధైర్యాన్ని అయితే అస్సలు కోల్పోకూడదు. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి జనవరి 4వ తేదీన ఆదివారం రోజున అయితే ఒక వ్యక్తి అయితే ప్రాణంగా ప్రేమించినటువంటి ఒక వ్యక్తి వీరి యొక్క లైఫ్లోకి ఈ రోజున అయితే రాబోతున్నారు. ఖచ్చితంగా ఆ వ్యక్తి మిమ్మల్ని చాలా ట్రూగా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించినటువంటి వ్యక్తి అని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా ట్రూగా లవ్ చేసేవారు చాలా తక్కువగా ఉంటారు. కాబట్టి మీ జీవితంలో కూడా ట్రూగా లవ్ చేసేవారు మీ ఈ రోజున ప్రపోజ్ చేసే అవకాశాలు అయితే ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి. ఇక మీకు గ్రహాలు అనేవి అన్నీ కూడా చాలా అద్భుతంగా అనుకూలంగా అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ప్రజలు మీకు ఎంతో గౌరవం మరియు ప్రేమను ఇస్తూ ఉంటారు. మీరు అనుభూతి చెందుతూ ఉంటారు. మీ కృషి పనిలో సరైన నిర్దేశంతో పనిచేస్తూ ఉంటారు. మీరు ఏదైనా పెద్ద పనిని పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక పరిస్థితి కూడా చాలా బాగుంటుంది. ఆరోగ్యంలో అలసట లేదా నిద్ర లేకపోవడం కూడా ఉండవచ్చు. కాబట్టి మీ ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ అనేది వహించాలి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున అయితే జనవరి 4వ తేదీన ఆదివారం రోజున శుభ ఫలితాలు అయితే ఈ విధంగా అయితే ఉండబోతున్నాయి. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరు నమ్మినా నమ్మకపోయినా మీ జీవితంలో గ్రహస్థితులు అనేవి ఈ విధంగా అయితే సంభవించబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశిలో పుట్టిన వీరికి అయితే 100% అయితే జరగబోయేది ఇదే. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి గ్రహస్థితులు అనేవి కూడా అన్ని అనుకూలంగా ఉన్నాయి. అలాగే రాశి వారిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే వ్యక్తి ఎవరో వీరి జీవితంలోకి అయితే రాబోతున్నారు. వీరి జీవిత భాగస్వామి అయి ఉండవచ్చు, లేదా వీరు ఖచ్చితంగా లైఫ్ పార్ట్నర్ అవ్వాలి మీరు అని ఏదైతే లక్ష్యాలను పెట్టుకొని ఉంటారో వారు వీరి జీవితంలో రావచ్చు. అంతేకాకుండా వీరు ఏదైతే కొన్ని సంబంధాలు చూసి అనుకోకుండా క్యాన్సిల్ అయిపోయి లేదా ఏదో రకంగా వారికి మనం నచ్చకనో, మన క్వాలిటీస్లో వాళ్ళకి ఏదైనా నచ్చకో అలా బేరీస్ వేసుకుంటే లేట్ చేసి ఉండొచ్చు. సో అలాంటి వారికి అయితే మీరు ఎవరినైతే నచ్చి వీరిని మాకు నచ్చారు అనేటువంటి ఒక వ్యక్తి అనేది మీ జీవితంలోకి అయితే ఖచ్చితంగా అయితే రాబోతున్నారు.